అండి వాళ్ళు మా పార్టీ నాయకులు కదా, కాదా జనరల్ సెక్రటరీ ఆమె పార్టీకి అట్టెట్లా లాక్ చేసేస్తారు?
పంపిస్తాం పంపిస్తాం పంపిస్తాం.
అట్లా రోడ్డు కాదుగా మనం అడిగే తెరలేదు తీసేయమని. ఏం తాతారావు, రోడ్డు తీసేయమంటాం లేక మనం బ్యారికేడ్ తీయమంటున్నాం. ఏమ్మా మీరు అక్కడికి వెళ్ళారా? ఆపేశారు అక్కడ?
అక్కడ ఆపేస్తున్నారు సార్. అక్కడ దిగితే అరెస్ట్ చేసేస్తున్నారు.
అక్కడ టూ వీలర్ కూడా ఆగనివ్వట్లేదు సార్, ఆగనివ్వట్లేదు టూ వీలర్లో.
అక్కడ ఎవరు దిగితే వాళ్ళని.
Two hundred fifty three hundred ఉంటారు నిన్న అక్కడ పోలీసు.
లో పూర్తిగా ఉన్నారు.
మనకన్నా
కానీ ఇల్లు ఇల్లు టికెట్ చేద్దామని ఇల్లు మూడు
ఏమండి
అందరూ చేస్తారు ఇంటికి వెళ్ళి
అది కాదు, పీస్ఫుల్ ప్రొటెస్ట్ అంటున్నాం, అసలు ఏందండి అసలు? ఏ కాదు, హోటల్ దగ్గర వచ్చి గేట్లు వేయడం ఏంటండి అసలు?
చూడండి అక్కడ ఎంతమంది.
కాదు ఇది ఎక్కడ అసలు?
అంటే మనల్ని ఇక్కడ నిర్బంధించారు సార్, కార్యక్రమం చేయనివ్వకుండా.
గౌరవాన్ని కూడా కాపాడాలి కదా. ఇప్పుడు మేమంటే సరే, పెద్ద ఆయన వచ్చారు, ఆయన గౌరవాన్ని కూడా మీరు మేము కాపాడుకోవాలి. మీరంటే మీకు మేము మీకే కదా చెప్పగలం ఇక్కడ. పొద్దున్న ఇది కరెక్ట్ మెసేజ్ పోదు. చాలా సున్నితంగా పోయే సమయం పది నిమిషాల్లో అయిపోయే కార్యక్రమం ఇది. ఈ పది నిమిషాల్లో అయిపోయేది. మేము అంతకన్నా మా జనం మేమేం భారీగా
గారు కౌన్సిల్ మీటింగ్ కూడా ఉంది, నలుగురు కౌన్సిల్ నలుగురు కార్పొరేటర్లు ఉన్నారు. మూర్తి యాదవ్ని తీసుకెళ్ళిపోయారు, అది ఎందుకండి? ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారుగా కార్పొరేటర్లు.
చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది మరి అక్కడికైతే అలౌ చేద్దాం అన్నారు.
ఏం తప్పు చేసామండి? కాదండి, పది నిమిషాలు పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తామంటే కూడా మీరు ఎట్లా కాదు, ఎందుకంటే ఇట్లా చేస్తారు వైజాగ్లో? నాకు అర్థం కాదు.
మరి ఎంతకాలం ఇట్లా ఇచ్చుకుంటూ పోతాం?
అవును మరి మరి ఇవాళ జీవీఎంసీ మీటింగ్ ఉందండి, కార్పొరేటర్లు మీరు అరెస్ట్ చేస్తున్నారు, ఆపేస్తున్నారు, ఎట్లా?
అక్కడ లేవనెత్తదామా లేవండి మీరేం
I agree, me coordination జీవీఎంసీలతో ఉండాలనుకుందాం. మా వాళ్ళు లేపుతారు ఇవాళ ఆ అంశం, ఇవాళ మాట్లాడతారు వాళ్ళు. ఏ వసంత లక్ష్మి ఇది ఇవాళ మాట్లాడండి మీరు మీ మీటింగ్లో మాట్లాడండి.
అట్లా కాదు, ఒకసారి మెసేజ్ పెట్టండి. మాట్లాడారు కరెక్టే, కానీ వారిని ఎందుకంటే ఈ సమస్య పరిష్కారం అవ్వాలి. ఇది అవ్వకపోతే ఇది మేము కంటిన్యూషన్లో ఉన్నాం, అది అనట్లేదు.
మాట్లాడలేదని నేనేం అవునండి, అట్లా కాదు పాయింట్, అది కరెక్ట్ కాదు కదా.
ఈ సమస్య అయ్యే వరకు మేము దీంట్లో ఉంటాం.
కాదు పరిష్కారం ఏసీపీ గారు, పరిష్కారం ఒకటేనండి. మేము ఇందాక చెప్పినట్టే I I still stand by that. మేము ఫుట్పాత్ మీద నిల్చుని కొద్దిసేపు సైలెంట్ ప్రొటెస్ట్ చేసి ఆ బ్యానర్ పట్టుకుని అందరి దృష్టికి తీసుకొచ్చి మీ పై అధికారులు దాని గురించి స్పందిస్తారేమో అనే ఆశతోటి మేము చేస్తున్నాం, అంతే. అది పార్టీకి సంబంధించిన అంశం కాదు, వేరే పార్టీ వాళ్ళ సంగతి మాకు సంబంధం లేదు. మీరు మీరు ఇవాళ అవసరమైతే మా మా కార్పొరేటర్లు ఇవాళ జీవీఎంసీ మీటింగ్లో దాని గురించి మాట్లాడతారు బలంగా. మేము రిక్వెస్ట్ చేసేది ఆ బ్యారికేడ్ తీసేయండి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అది కావాలని ఏర్పాటు చేసిన బ్యారియర్ బ్యారికేడు ఒక నిర్మాణం కోసం ఏర్పాటు చేస్తే ఎట్లా బ్యారికేడ్ చెప్పండి?
ఒక నిర్మాణం కోసం ఏర్పాటు చేసిన బ్యారికేడు, ప్రైవేట్ వ్యక్తులకి బెనిఫిట్ అయ్యే బ్యారికేడు. ఎవరు మూర్తి వచ్చాడా?
మూర్తి రాలేదు. ఏం మాట?
సార్ మాట్లాడారు. మార్నింగ్ సెవెన్కే హౌస్ అరెస్ట్ దగ్గరికి వచ్చారు సార్. ఇంటికి వచ్చి
అసలు నాకు ఈ హౌస్ అరెస్ట్లు ఏంటి అన్నీ ఏంటి అసలు నాకైతే అర్థం కావడం లేదు
బ్యాక్ సైడ్ రావాలి.
సార్. రూల్ ఆఫ్ లా లేనప్పుడు హౌస్ అరెస్ట్లు ఏంటి అసలు?
కొట్టి తీసుకెళ్ళిపోతున్నారు.
పోలీసు అడిగితే నోటీస్ కూడా
రూల్ ఆఫ్ లా లేనప్పుడు హౌస్ అరెస్ట్లు ఏంటి?
వితౌట్ నోటీస్ వచ్చి చేస్తున్నారు.
సివిక్ ఇష్యూస్ గురించి చూడండి, మన వాళ్ళు ఉంటే పాపం రమ్మనండి. అది అన్యాయం కదా, వ్యాన్లో తీసుకెళ్ళిపోవడం ఏంటి? ఏం తప్పు చేశారు వ్యాన్లో ఎక్కిచ్చేస్తున్నారు వాళ్ళని? రమేష్ గారు చూడండి, ఎవరు
కాదు, సిఐ గారు ఇక్కడ ఇలా మాట్లాడుతుంటే అక్కడ వ్యాన్లో ఎక్కిస్తుంటే అసలు అంటే మీరు అసలు ఏదైనా మర్యాదకరమైన కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ మాట్లాడుకుంటున్నాం మనం ఎంత కూల్గా, అక్కడ వ్యాన్లో ఎక్కించడం అంటే ఏంటది అసలు? కాదు, ఏంటన్నా మీరు మీరు చేస్తున్న కార్యక్రమం మీకు ఏమన్నా సబబు అనిపిస్తుందా?
ఎవరిని ఎక్కించారు వ్యాన్లో?
ప్రసాద్ సార్. ప్రసాద్
కాదు, ఇక్కడ మాట్లాడుకుంటున్నాం కదా, అక్కడ వ్యాన్లో ఎక్కించడం ఏంటి?
అరే ఇదేంటి?
అంటే మీరు గొడవ పడాలనుకుంటున్నారా లేకపోతే మనం మాట్లాడుకుంటున్నాం అనుకుంటున్నారా?
అక్కడ
అక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వ్యాన్ ఎక్కించేస్తున్నారండి. అక్కడ
అది మనం గొడవ పడాలా మాట్లాడుకోవాలా?
మొత్తం అన్నిట్లోనూ
కాదు, ఇదేం సాంప్రదాయం అండి, నాకు అర్థం కావట్లేదు.
అది ఇక్కడి నుంచి ఎంత దూరం? అది వన్ కిలోమీటర్ వన్ అంతేగా.
అంతే అంతే.
ఏముంది దానికి?
ఏ మేజర్
నడిచి వెళ్ళేదానికి లైసెన్స్ కావాలంటే మరి.
ఇలా బయటికి ఇలా వస్తే చాలు వాళ్ళు.